Eluru జిల్లా దెందులూరులో వచ్చే నెల మూడున జరగనున్న సిద్ధం సభకు లక్షలాది మంది హాజరవుతారన్నారు MP Mithun Reddy. ఎన్నికలకు సిద్ధమయ్యే విధంగా సీఎం జగన్ దిశానిర్దేశం చేశారన్నారు. మూడు జిల్లాల నుంచి కార్యకర్తలు సిద్ధం సభకు హాజరవుతారన్నారు MP Mithun Reddy.
West Godavari, east Godavari, Krishna జిల్లాల నుంచి కాడర్ అందరూ కూడా ఈ మీటింగ్కి హాజరవడం జరుగుతుంది. లక్షలాది మంది ఈ మీటింగ్కు హాజరవడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఎప్పుడు కూడా Eluru జిల్లాలో కానీ లేకపోతే వెస్ట్ గోదావరిలో ఇంత పెద్ద మీటింగ్ జరిగిండకపోవచ్చు. సో ఈ భారీ మీటింగ్కి ముఖ్యమంత్రి గారు వచ్చి రాబో ఎలక్షన్లకు కాడర్ అందరూ కూడా దిశానిర్దేశం చేస్తారు. ఏ విధంగా సన్న ప్రిపేర్ అవ్వాలి, అదేవిధంగా ఈ ఉత్సాహంతో రాబో రోజుల్లో పార్టీ ఈ మూడు జిల్లాల్లో కూడా బ్రహ్మాండంగా రాబో ఎలక్షన్లో పర్ఫామ్ చేస్తున్నారు.
ఉభయ గోదావరి, కృష్ణా జిల్లాల్లో పవన్, చంద్రబాబు కుట్రలు చేయడానికి సిద్ధమవుతున్నారన్నారు మాజీ మంత్రి ఆళ్ల నాని. పవన్ కుల రాజకీయాలు చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నారన్నారు. వీటన్నింటినీ తిప్పికొట్టాలన్నారు.
ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఏ విధంగా వారిద్దరూ కలిసి అత్యధికంగా కుట్రలు చేసేటువంటి కార్యక్రమం కొనసాగుతుందో మనకందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులు అందరికీ కూడా. ఇటువంటి సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ కేవలం ఈ రెండు జిల్లాల మీదే, అంటే కేవలం కులాన్ని అడ్డు పెట్టుకుని కుల రాజకీయాలతో ఓట్లు దండుకోవాలన్న ఆలోచనతో ఈ రెండు జిల్లాల మీదే ప్రత్యేకంగా ఆయన చేసినటువంటి యాత్ర కూడా ఎక్కువగా ఈ రెండు జిల్లాల మీదే ఆయన కూడా ఈ యాత్ర పేరు మీద ఆ మధ్య కార్యక్రమం కూడా చేయటం జరిగింది. కాబట్టి ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా మరింత అప్రమత్తంగా, ఏదైతే చంద్రబాబు నాయుడు గారి చేతిలో కీలుబొమ్మగా మారి పవన్ కళ్యాణ్ గారు ఈ విధమైనటువంటి దిగజారుడు రాజకీయాలు చేస్తూ ఉన్నారు, అవన్నీ కూడా ఎదుర్కొంటూ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడేటువంటి ఈ కార్యక్రమంలో వారందరూ కూడా భాగస్వాములు కావటానికి సిద్ధంగా ఉన్నారు. వారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా.